Hi my dear friends and family members. Friends, ఇంట్లో ఉంటూ ఖాళీ టైంలో ఏదైనా బిజినెస్ చేస్తూ డబ్బు సంపాదించుకోవాలన్న ఆలోచన ఉంటే మాత్రం పక్కా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, నేను అనేది ఒకటే, బిజినెస్ పెట్టాలంటే డబ్బు కావాలి. కానీ ఎలాంటి డబ్బు లేకుండా కూడా మనము బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం పక్కా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. మీరు చేయాల్సిందల్లా ఇందులో కనిపిస్తున్న ప్రోడక్ట్లో ఏదో ఒక ప్రోడక్ట్, ముఖ్యంగా శారీస్ కనిపిస్తున్న చూడండి, లేడీస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. పట్టు శారీలు సూపర్గా ఉన్నాయి. 1500 రూపాయలు మాత్రమే. బయట మార్కెట్లో 2000 తగ్గకుండా ఉంటుంది, అంత మంచి ప్రోడక్ట్. వాటితో పాటు మరి 1500 రూపాయలు కూడా లేవు మా దగ్గర అనుకుంటే మీరు మనకి ఇక్కడ బ్రాస్లెట్ కావచ్చు, లేదా లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఉంది, హ్యాండ్ బ్యాగ్ కావచ్చు, అదేవిధంగా హెల్త్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, హెల్త్ ప్రోడక్ట్స్ కావచ్చు. మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చండి. అయితే 1000 రూపాయల, 1500 రూపాయల మీకు నచ్చిన ప్రోడక్ట్, ఆ ప్రోడక్ట్ తీసుకొని దాంతోపాటు మీరు ఈ యొక్క బిజినెస్ చేసుకోవచ్చు. మరి బిజినెస్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలన్న ప్రతి డీటెయిల్ నేను మీకు వాట్సాప్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ డీటెయిల్స్ అందిస్తాను. మీరు కావాలనుకుంటే తప్పకుండా ఈ యొక్క వీడియో కింద నేను మా మొబైల్ నెంబర్ ఇస్తున్నాను. నా నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. మంచి అవకాశం ఉంది, మంచి ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఇంట్లో ఉండి డబ్బు సంపాదించాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ వీడియో తప్పకుండా సేవ్ చేసుకొని కాల్ చేయండి.